గురుగారు, ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. ఏకాదశంలో చంద్రుడు, రెండులో బుధుడు, జన్మ శుక్రుడు. మనోబలంతో పనిచేయడం ద్వారా కాలం సహకరిస్తుంది, సత్ఫలితాలు సాధిస్తారు. వ్యాపార యోగం అత్యద్భుతంగా ఉన్నది. ఎందుకని? ధనస్థానంలో బుధుడు ఉండటం వల్ల. వ్యాపారంలో తోటివారి నుండి తగినంత గుర్తింపు లభిస్తుంది, ప్రోత్సాహం ఉంటుంది. ప్రతిభతో పనిచేయండి. ముఖ్య కార్యక్రమాల్లో ఎంత ఓర్పుతో పనిచేస్తే అంత ఉన్నతమైన అత్యధిక శుభ ఫలితాలు కలుగుతాయి. బుద్ధిబలం విశేషంగా పనిచేస్తుంది. అవసరాలకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. పెట్టుబడుల విషయంలో మేలు జరుగుతుంది. అధిక స్పష్టతతో పనిచేస్తే ధనాదాయ మార్గాలు పెంచుకోవడానికి వీలు కలుగుతుంది. లక్ష్మీ కటాక్ష సిద్ధి బ్రహ్మాండంగా ఉన్నది. అదే సమయంలో రుణ సమస్యలకు కూడా అవకాశం గోచరిస్తోంది కాబట్టి సందర్భాన్ని బట్టి ముందుకు సాగండి. ఎదురయ్యే సమస్యల నుండి బయటపడతారు. ఉద్యోగంలో శత్రుపీడ కనపడుతోంది. ఎవరితోనో విభేదాలు వద్దు. సౌమ్య సంభాషణతో లక్ష్యాలను పూర్తి చేయండి. మీరు అనుకున్నది మీకు సిద్ధిస్తుంది. అధికారం నుండి ఒత్తిడి గోచరిస్తోంది కాబట్టి శాంతంగా ముందుకు సాగండి. ఫలితాలు అనుకూలంగా ఉంటాయి.
కర్కాటక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
కర్కాటక రాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం మంచిది.
వారు ఏ దేవతలను ఆరాధించాలి?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
చతుర్థంలో కుజుడున్నాడు. కుజప్రీతిగా కందులు దానం చేయండి.